ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం ఓబుళవారిపల్లి మండలం అప్పారావు సర్కిల్ కాశీనగరం జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదానాశ్రమం నందు నేడు ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరమున ఓబుళవారిపల్లి మండలం వాస్తవ్యులు, ఓబుళవారిపల్లి మండలం ఒడ్డిపల్లె గ్రామ వాస్తవ్యులు బత్తల శ్రీనివాసులు, బత్తల ఎల్లమ్మల ముద్దుల కుమారుడు బత్తల వేణుగోపాల్ పుట్టినరోజు సందర్భంగా నేడు జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదానాశ్రమంలో వృద్ధులకు, దివ్యాంగులకు, బాల బాలికలకు, చిన్నారులకు అద్భుతమైన ఖరీదైన మహోన్నత అన్నదాన కార్యక్రమం ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమైనది. జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదానాశ్రమం సూర్యచంద్రులు ఉన్నంత వరకు కొనసాగాలన్న గొప్ప దైవ సంకల్పంతో జీవనజ్యోతి ఆనంద నిలయం స్థాపించబడినది. జీవనజ్యోతి ఆనంద నిలయమునందు చిన్నారులు, వృద్ధులు, దివ్యాంగులు, బాలబాలికలు ఆకలి తీర్చుకుంటున్న వైనం నేడు ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరమున బత్తల వేణుగోపాల్ పుట్టినరోజు సందర్భంగా వారి చేతుల మీదుగా వృద్ధులకు, దివ్యాంగులకు, చిన్నారులకు, బాలబాలికలకు అద్భుతమైన మహోన్నతమైన అన్నదాన కార్యక్రమం కొనసాగింది. ఇలాంటి గొప్ప కార్యక్రమం నేడు బత్తల వేణుగోపాల్ పుట్టినరోజు సందర్భంగా ఎంతోమంది ఆకలి తీర్చిన బత్తల వారి కుటుంబానికి ముక్కోటి దేవతల ఆశీస్సులు ఎల్లకాలం జీవితకాలం ఉండాలని జీవన జ్యోతి ఆనంద నిలయమునందు ఆకలి తీర్చుకున్న ప్రతి చిన్నారులు, ప్రతి వృద్ధులు, ప్రతి దివ్యాంగులు పేరు పేరున బత్తల వేణుగోపాల్ కుటుంబానికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలిపారు. అలాగే బత్తల వేణుగోపాల్కు ప్రత్యేకమైన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అన్నదాత బత్తల వేణుగోపాల్, అన్నదాత బత్తల శ్రీనివాసులు, అన్నదాత బత్తల ఎల్లమ్మ, అన్నదాత బత్తల వేణుగోపాల్, అన్నదాత బత్తల లత, అన్నదాత బావ సుబ్రహ్మణ్యం.
అన్నదాత పుల్లగడ్డి వెంకటేష్, అన్నదాత అస్విత, అన్నదాత నానమ్మ బత్తల సుబ్బలక్షమ్మ, అన్నదాత అక్క లత బత్తల వేణుగోపాల్, అక్క లత నేడు అన్నదాత లత లత అన్నదాత. సుబ్రహ్మణ్యం చిన్న అన్నదాత. దండు సుబ్రహ్మణ్యం, దండు లతా దంపతులు అన్నదానం. బత్తల శ్రీనివాసులు, బత్తల ఎల్లమ్మ దంపతులు అన్నదాతలు. బత్తల వేణుగోపాల్ అన్నదాత. బత్తల సుబ్బలక్షమ్మ, బత్తల వేణుగోపాల్ నానమ్మ అన్నదాత. జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదానాశ్రమమునందు వృద్ధులకు, దివ్యాంగులకు, బాలబాలికలకు, చిన్నారులకు అద్భుతమైన మహోన్నత అన్నదాన కార్యక్రమం నేడు జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదానాశ్రమమునందు ఓబులువారిపల్లి మండల వాస్తవ్యులు, ఓబులువారిపల్లి మండలం, ఓబులువారిపల్లి గ్రామం, ఒడ్డుపల్లి వాస్తవ్యులు బత్తల శ్రీనివాసులు, బత్తల ఎల్లమ్మ ముద్దుల కుమారుడు బత్తల వేణుగోపాల్ పుట్టినరోజు సందర్భంగా వారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు బత్తల వేణుగోపాల్కు తెలుపుతూ నేడు అద్భుత అన్నదానమునకు శ్రీకారం చుట్టిన బత్తల వారి కుటుంబానికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ప్రత్యేకమైన ధన్యవాదాలు జీవనజ్యోతి ఆనంద నిలయ బృందం తెలిపారు.